ఏ రఫీ గారు మరి పైన పోయారా?
Happy birthday to happy birthday Jagananna. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా జగనన్నకు మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి మనందరికీ తెలుసు, ఈరోజు మరి నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న అన్ని పంచాయతీలు, గ్రామ పంచాయతీలు కూడా మరి జన్మదిన వేడుకలు చేసుకోవడంతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన పార్టీ ఆఫీస్లో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసాం. మరి మీ అందరికీ తెలుసు, మేము రెండు వేల పదో సంవత్సరంలో ఓదార్పు యాత్రకు వచ్చినప్పుడు జగనన్న కలిసినప్పుడు ఆ రోజు రెండు వేల పదకొండు నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా జగనన్న పుట్టినరోజు సందర్భంగా మొదటగా నేను బ్లడ్ డొనేట్ చేయడం, నాతో పాటు పార్టీ నాయకులందరూ కూడా చేయడం. మరి ఇప్పటి వరకు కూడా సుమారుగా ఇప్పుడు పదిహేనవ సంవత్సరం, ఈ పదిహేను సంవత్సరాలకు కూడా మరి నాతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మరి గత ఐదు సంవత్సరాల్లో మేము అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మరి ప్రజలు మరి వేరే తీర్పు ఇవ్వడంతో అయినప్పటికీ కూడా ఈ సంవత్సరాల కాలంలో మరి ప్రజలతో ప్రజల తరపున ప్రజా కార్యక్రమాల్లో వారందరి తరపున కూడా పోరాటం చేయడం జరుగుతుంది. ఒక్క విషయం మీ ద్వారా అందరికీ తెలియపరచాలి ఏంటంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం మనం నిజంగా అదృష్టంగా భావిస్తాం, మేము చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే అంటే ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అందుకే గర్వంగా చెప్పుకుంటాం. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి పోటీ చేయించగల దమ్మున్న నాయకుడు మా జగన్ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటాం. అందుకని రేపు రాబోయే రోజుల్లో కూడా మా పార్టీ నాయకులందరూ కూడా ఇప్పటికే నర్సీపట్నం నియోజకవర్గంలో మొదట ఆరు నెలలు మరి డల్లాగా ఉన్నప్పుడు కూడా ఆరు నెలల తర్వాత అందరూ కూడా యాక్టివ్ అయ్యారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు గెలిపించుకుందామని చెప్పి అందరూ కూడా చూస్తున్నారు. ఎట్టి బస్సులు కూడా ఈ మూడు సంవత్సరాల కాలంలో ప్రజల తరపున పోరాటం చేస్తాం, ప్రజల తరపున ఉంటాం మేమందరం కూడా. రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి మరి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి నాయకులకి, ప్రతి బ్లడ్ ఇచ్చిన డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మరొక్కసారి నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా జగనన్నకి జన్మ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం.
పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సోదరులు గణేష్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా ఆయన జన్మదినోత్సవ సందర్భంగా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఏమాత్రం కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిమానం తగ్గకుండా ఆయన ద్వారా ఆయన జన్మదినోత్సవ సందర్భంగా అనేక సేవా కార్యక్రమంలో భాగంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి వందలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు రక్తాన్ని దానం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకునేటువంటి కార్యక్రమం చేయడం వారందరికీ కూడా పార్టీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఈ రాష్ట్రానికి చేసినటువంటి కార్యక్రమాలు, తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, గతంలో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి చేసినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదేమైనప్పటికీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన, ప్రజల ప్రజా సమస్యలపైన రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి నడిచేటువంటి అవకాశం మా అందరికీ రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, మరి తప్పకుండా అటువంటి నాయకుడి జన్మదినం అంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా ఒక పండుగ దినంగా దీన్ని భావించి రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో తెలుగువారు ఉన్నటువంటి ప్రతి దగ్గర, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రానటువంటి కాలంలో ఈ రాష్ట్ర ప్రజల తాలూకా ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, మళ్ళీ రాష్ట్రాన్ని పాలించేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించాలని, ఆశీర్వాదం ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా వారందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గణేష్ గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు ప్రసాద్ గారు, మిగిలినటువంటి సీనియర్ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.